Anagha Spiritual Talks YouTube ఛానల్కి స్వాగతం. ఇక్కడ చూపిస్తున్న Dattatreyaswamy స్వరూపం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసి ఏర్పడిన అవతారం. Gurucharitra గ్రంథంలో Dattatreyaswamy వారి యొక్క అవతారం ఎట్లా ఏర్పడిందో వివరించబడింది. మరియు కలియుగంలో వారి అవతారాలైన Sree Paada Vallabha Swamy మరియు Sree Nrisimha Saraswati Swamy వార్ల జీవిత చరిత్రను పొందుపరచడం జరిగింది. ఈ గ్రంథము కామధేనువు వంటిది, అంటే కోరినవన్నీ ఇచ్చేదన్నమాట. ఏకాగ్రతతో చదివితే ధనము కోరుకునే వారికి తరగని ధనము, సంతానం కావాలనుకునే వారికి పుత్ర సంతానం కలుగుతుంది, గ్రహపీడలు విరగడైపోతాయి, సమస్త రోగాలు సమసిపోతాయి, కష్టాలు తొలగుతాయి. వీడియో చివరన ఏ అధ్యాయం పారాయణం చేయడం వల్ల ఏ సమస్య తొలగుతుందో చెప్పబడింది. ఇన్ని ప్రయోజనాలను సమకూర్చే ఈ గ్రంథంలో ఏముందో తెలుసుకుందాం. గీతలో శ్రీకృష్ణ పరమాత్మ జ్ఞానయోగం, కర్మయోగం మరియు భక్తి యోగముల ద్వారా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందవచ్చని తెలిపారు. ఈ గ్రంథంలో కూడా మనం ఆత్మ సాక్షాత్కారాన్ని పొందడానికి కావాల్సిన సమాచారాన్ని 52 అధ్యాయాలుగా రూపొందించబడినది. ఈ 52 అధ్యాయాలను 3 భాగాలుగా విభజించవచ్చు. ఒకటిది జ్ఞానకాండం, 2 కర్మకాండము, 3 భక్తికాండము. మొదటిగా జ్ఞానకాండంలోని 1 నుండి 24 వరకు గల అధ్యాయాలలో గురువు అంటే ఎవరు, గురు స్వరూపము, గురు మహిమ, గురుతత్వము, గురు వైభవము గురించి, త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మానవదేహం ఎందుకు ధరించాల్సి వచ్చినదో, విష్ణుమూర్తి దశావతారాలు స్వీకరించడానికి గల కారణం, సృష్టి మరియు సప్తఋషుల జననం గురించి, వేదాలు మరియు వాటి శాఖల గురించి, కాశీ, బదరి, వైద్యనాథం, గోకర్ణం, Ganagapur, Kuruvapuram, నరసోబావాడి మరియు శ్రీశైలం వంటి క్షేత్రాల మహిమ గురించి, వివిధ నదీ తీర్థాల మహత్యం గురించి, ఔదుంబర వృక్షం అంటే మేడి చెట్టు, అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు యొక్క మహత్యాల గురించి వివరించబడినది. రెండవ భాగం కర్మకాండలోని 25 నుండి 37 వరకు గల అధ్యాయాలలో విభూతిని, రుద్రాక్షలను ఎందుకు ధరించాలో, విభూతిని ధరించాల్సిన విధానం గురించి, రుద్రపఠనం, రుద్రాభిషేకం ఎందుకు చేయాలో, కర్మ సిద్ధాంతం గురించి మరియు ఏ ఏ పని చేస్తే ఏ ఏ ఫలితాలు వస్తాయి, సదాచారాల గురించి అనగా రోజు పాటించాల్సిన ధర్మకర్మల గురించి, ఉదాహరణకి పళ్ళు ఎలా తోముకోవాలి, స్నానం ఎలా ఆచరించాలి, వస్త్రధారణ ఎలా చేసుకోవాలి, సంధ్యావందనం గురించి, జపతపముల గురించి, గాయత్రి మంత్రం గురించి మరియు దైవ పూజ ఎలా చేయాలో వివరించబడింది. స్త్రీలు ఆచరించవలసిన ధర్మకర్మల గురించి, సోమవార వ్రతమహత్యం గురించి విశదీకరించబడినది. చివరిదైన భక్తికాండలో కంప్లీట్ సరెండర్నెస్ టు గాడ్ అనగా శరణాగతి వల్ల వివిధ రోగాలు గురుకృప వల్ల ఎలా నశిస్తాయో వివరించబడినది. చివరిగా Sree Nrisimha Saraswati Swamy వారు శ్రీశైలంలో అంతర్ధానం అవ్వడంతో Gurucharitra Parayana సమాప్తం అవుతుంది.
ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లు భావిస్తే వీడియోని లైక్ చేయండి మరియు తోటి మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విశ్లేషణాత్మక వీడియోలను నోటిఫికేషన్ ద్వారా పొందడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.